ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్ హర్షం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్ ఎదుట టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఆలస్యమైనా కవితకు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం సంతోషకరమని బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్ అన్నారు. గట్టిగా నిలబడి పోరాడి చట్ట ప్రకారమే బెయిల్ తెచ్చుకున్నామని స్పష్టం చేశారు.
ఈ కేసు విషయంలో మరి ఇక్కడ మేము న్యాయవాది మిత్రులు ఉన్నాం. పొలిటికల్ లీడర్స్ గిట్ట అక్యూజ్డ్ ఈ కేసులో లేకపోతే, అది కేజ్రీవాల్ గారు కానీ, సిసోడియా గారు కానీ, కవిత గారు కానీ, ఇలాంటి ప్రముఖులు, రాజకీయ నాయకులు, బీజేపీ వ్యతిరేక వ్యక్తులు ఈ కేసుల్లో లేకపోతే నేను ఒక న్యాయవాదిగా ఒక పదిహేను రోజుల కూడా బెయిల్ తీసుకొచ్చే కేసు ఇది. ఎందుకంటే దీంట్లో ఓవర్ ట్యాక్స్ లేవు. అది అసలు బెయిల్ పిటిషన్ అనేది it's a right. ఎందుకు ఇంత ఆలస్యమైంది? నిజంగా మీరు చేసిన ఆరోపణలు ఏదైనా రికవరీ చేసిండ్రా? ఇలా సుప్రీంకోర్టు అడిగింది, ఒక్క రూపాయి కూడా నువ్వు ఇన్వెస్టిగేషన్ ఏం చేసింది మీ ప్రభుత్వం? రికవరీ చేసిందా? రికవరీ లేదు.